Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియోలో మనం ఎస్ఎస్సి నుంచి వచ్చిన Constable Executive male and female notification యొక్క పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి ఆన్లైన్ తేదీలుగా మనం చూసినట్లయితే 22/9/2025 నుండి 21/10/2025 మధ్య ఈ ఉద్యోగాలకు ఆన్లైన్ మనం అప్లై చేసుకోవచ్చు. ఈ పోస్టులకి ఎగ్జామ్ డేటును కూడా వారి నోటిఫికేషన్లో పొందుపరచడం జరిగింది. డిసెంబర్ 2025 నుంచి జనవరి 2026 మధ్య వారు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తామని నోటిఫికేషన్లో పేర్కొనడం జరిగింది. ఈ పోస్టులు మొత్తం ఖాళీలు కనుక వివరాలు మనం చూసినట్లయితే 7565 ఖాళీలుగా పేర్కొనడం జరిగింది. ఈ పోస్టులకి ఎగ్జామ్ లాంగ్వేజెస్ మనం చూసినట్లయితే కనుక హిందీ మరియు ఇంగ్లీష్లో మాత్రమే ఎగ్జామ్ పేపర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి మీ యొక్క వయసు 18 నుంచి 25 సంవత్సరాల మధ్య మాత్రమే ఉండాలి. దీనికి ఓబీసీలకి 3 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీలకి 5 సంవత్సరాలు మినహాయింపు అయితే ఉంటుంది. ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్ అనేది పాస్ అయి ఉండాలి. దానితో పాటు లైట్ వెహికల్ మోటార్ లైసెన్స్ కూడా కలిగి ఉండాలి. ఎగ్జామ్ సెంటర్స్ అనేవి మనకి ఏపీలో చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విశాఖపట్నం, విజయవాడ, ఏలూరు జిల్లాల్లో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఎగ్జామ్ అనేది 100 మార్కులకి కండక్ట్ చేస్తారు. దీనికి 1/4 నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. సిలబస్ కనుక మనం చూసినట్లయితే జనరల్ స్టడీస్ అంటే జనరల్ నాలెడ్జ్, కరెంట్ అఫైర్స్ అనేది 50 మార్కులకి ఇస్తారు. రీజనింగ్ అనేది 25 మార్కులకి, న్యూమరికల్ ఎబిలిటీ 15 మార్కులకి, కంప్యూటర్ నాలెడ్జ్ వచ్చేసరికి 10 మార్కులకు ఉంటుంది. ఈ ఎగ్జామ్ 90 నిమిషాల డ్యూరేషన్, 100 మార్కులకి అనేది ఉంటుంది. ఈ ఎగ్జామ్ ఎవరైతే పాస్ అయ్యారో వారికి ఫిజికల్ టెస్టులు కూడా పాస్ అయితే వారికి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి చివరగా వారికి ఉద్యోగం అనేది ఇస్తారు. Thank you.